ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఎముకలు బలంగా పుష్టిగా ఉండాలి అంటే, క్రాక్ రాకుండా, చీటికి మాటికి ఏదైనా తగిలినా కింద పడ్డా విరిగిపోకుండా అవి దృఢంగా బలంగా ఉండాలి అంటే పోషకాలు అనేకం కావాలి. ముఖ్యంగా కాల్షియం అని మనందరికీ తెలుసు, తర్వాత ఫాస్ఫరస్ అని మనందరికీ తెలుసు. ఈ కాల్షియం ఫాస్ఫరస్ భార్యాభర్తల జంటలాగా కలిస్తేనే ఎముక తయారవుతుంది. అలాగే మినరల్స్ చాలా కావాలి, ఇంకా అనేక విటమిన్స్ బాగా కావాలి. ఇవన్నీ ఉంటేనే న్యూ బోన్ సెల్స్ హెల్దీగా తయారవుతాయి. బోన్ సెల్ లైఫ్ కూడా ఎక్కువ కాలం ఉంటుంది. అలాగే బోన్స్ కూడా, బోన్స్లో ఉండే సెల్స్కి కూడా ఎక్కువ పోషకాలన్నీ పడతాయి, బాగా లోపలికి చేరతాయి అన్నమాట. ఒక్క విటమిన్ డి తప్ప మునగాకులో బోన్స్కి కావలసిన సకల పోషక పదార్థాలు అన్నీ ఉన్నాయని చెప్పొచ్చు అనమాట. అంత మంచి ఆకు మునగాకు. మరి ఇందులో తీసుకుంటే విటమిన్ కే అనేది 479 మైక్రోగ్రామ్స్ ఉంటుందన్నమాట. ఈ విటమిన్ కే ఎముక ఎట్లా ఉపయోగం అంటే, ఈ కాల్షియంని ఫాస్ఫరస్ని బోన్ సెల్స్లోకి ఎక్కువ మొత్తంలో దూరేటట్టు, ఎక్కువ మొత్తంలో అక్కడ సెటిల్ అయ్యేటట్టు, లోపల బాగా అబ్జార్బ్ అయ్యేటట్టు చేయటానికి విటమిన్ కే చాలా అవసరం అన్నమాట. అందుకని ఎముకల గట్టితనానికి ఇది బాగా కావాలి. మునగాకులో ఇది స్పెషల్గా లభిస్తుంది. అట్లాగే మరి కాల్షియం కూడా తీసుకుంటే 100 గ్రాముల మునగాకులో 440 మిల్లీగ్రాముల కాల్షియం ఉంటుంది. ఎంత ఎక్కువ చూడండి మరి. అది అంత కాల్షియం మన బాడీకి కావాల్సింది 450 మిల్లీగ్రాములు, 500 మిల్లీగ్రాములు పెద్ద వయసు వారికి. మరి 100 గ్రాముల మునగాకంటేనే కాల్షియం సరిపడా వెళ్ళిపోయినట్టు దగ్గర దగ్గర రోజు మొత్తానికి. అంత ఎక్కువ కాల్షియం ఇందులో ఉంటుంది. అందుకని దీనివల్ల కాల్షియం మరియు విటమిన్ కే ఇట్లా రెండు కాంబినేషన్ బాగా ఉండటం వల్ల ఆ ఎముకల్లోకి కాల్షియం బాగా పట్టేస్తుంది అనమాట. ఈ అన్ని పోషకాలు మునగాకులో ఒక్క దాంట్లో వెళ్ళటం వల్ల ఎముకకు కావాల్సిన ఇన్స్టెంట్గా ఒక్కసారి అందేస్తాయి. ఇప్పుడు మనం సూపర్ మార్కెట్కి వెళ్ళామనుకోండి, అన్ని చోట్లకి తిరగకుండా ఒక చోట అన్నీ ఎలా దొరుకుతాయి. అందుకని ఎముక కావాల్సిన అన్ని సూపర్ మార్కెట్ లాగా ఒక సూపర్ ఫుడ్ అన్ని సర్వపోషకాలని కలిగింది మునగాకు అని చెప్పొచ్చు అనమాట. అందుకని న్యూ బోన్ సెల్స్ ఫామ్ అవటానికి త్వర త్వరగా ఎక్కువ రిప్లేస్ చేయటానికి అద్భుతంగా పనికొస్తుంది అనమాట. మరి ఇలాంటి లాభాలన్నింటినీ మునగాకు అందిస్తుంది కాబట్టి మీరు ఎలా వాడుకోవాలి? పూర్వం రోజుల్లో పల్లెటూళ్ళలోనే దొరికేది, ఇప్పుడు అందరూ డిమాండ్ చేస్తున్నారు. మనం టీవీల్లో ఏనాటి నుంచి చెప్పటం వల్ల మునగాకుని మార్కెట్లోకి ఆకుకూరలు అమ్మేవారిని అడిగితే వాళ్ళే మునగాకు తెచ్చి మార్కెట్లో అమ్మేస్తున్నారు. ఇప్పుడు ఎక్కడ పడ్డా దొరుకుతున్నది రైతు బజార్లో. ఆ మునగాకును కొనుక్కుని రోజు అంత లేతాకు గిల్లేసి శుభ్రంగా కడిగేసుకుని పుల్కాల పిండిలో కలిపేసేయండి. ఒక సోర్స్ అట్లా వాడండి. మునగాకుని వారానికి 1-2 సార్లు తప్పనిసరిగా పప్పుల్లో వేయండి, ఇది చాలా మంచిది. కందిపప్పు ఇట్లా శనగపప్పులో మునగాకేసి వండుకోండి, ఫ్రై లాగా చాలా బాగుంటుంది అనమాట. మునగాకు తెలగపిండి కాంబినేషన్ అద్భుతం. ఇలా మునగాకుని ఆ రూపాల్లో వాడండి. కొద్ది మునగాకుని ఎప్పుడన్నా క్యారెట్ జ్యూసు, ఉదయం పూట వెజిటబుల్ జ్యూసులో అంత గ్రైండ్ చేసి రోజు తాగుతూ ఉండొచ్చు అనమాట. ఇట్లా ఈ 3 రూపాల్లో మనం మునగాకును వాడుకుంటే చాలా చక్కటి లాభాలు ఎముకలకు అందించవచ్చు అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.